Lakshmi గారు కాకినాడ నుంచి వచ్చారు. వారికి సంబంధించినటువంటి ఏవైతే తయారు చేసినటువంటి వస్తువులు ఉన్నదో దాని విషయంలో వివరించమని.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మి, నేను కాకినాడ నుంచి వచ్చానండి. గ్రామ భారతీయ తరపు నుంచి మీ అందరికీ కూడా నమస్కారం అండి. ఇక్కడ గత నాలుగు గత నాలుగు నెలల నుంచి వస్తున్నానండి నేను. కానీ ఇక్కడికి వచ్చి వెళ్ళిన కాడి నుంచి కూడా మాకు మంచిగా ఆర్డర్స్ వస్తున్నాయండి. మేము మంచిగా సేల్స్ చేసుకుంటున్నాము. మాకు ఇక్కడ వచ్చి మంచిగా మాకు అమ్ముకుని వెళ్ళడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంటుందండి. మా యొక్క ప్రోడక్ట్ వచ్చేసి మాది అమృత నేచురల్ పచ్చళ్ళు అండి. ఈ స్వచ్ఛమైన వేరుశనగ నూనెతో తయారు చేస్తామండి. ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయకుండా మంచిగా తయారు చేసి అందిస్తున్నామండి. చాలామందికి నచ్చి మంచిగా ఆర్డర్స్ ఇస్తున్నారండి. మీరందరూ కూడా ఇలా మంచిగా ఉన్న పచ్చళ్ళు తిని మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలనేసి మా యొక్క కోరికండి. అంతేకాకుండా మా దగ్గర కొబ్బరి లడ్డూసు, నువ్వుపప్పు లడ్డూసు, ఇంకా వేరుశనగపప్పు లడ్డూసు ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇవి బల్క్లో ఎవరికన్నా కావాలనుకున్నా మేము పంపిస్తామండి. మీ షాపులకి మీరు కావాలనుకుంటే కనుక మాకు కాల్ చేస్తే మేము మీకు బల్క్లోనే పంపిస్తామండి కావాలంటే. అలాగే మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ రకాల పప్పులు వేసి చెక్కిలాలు తయారు చేస్తామండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట అండి. ఇవి కూడా ఎవరికన్నా కావాలనుకుంటే మేము బల్క్లో పంపిస్తామండి. మీరు సేల్ చేసుకోవచ్చు మంచిగా. మా దగ్గర రకరకాల పళ్ళు ఉంటాయండి. మునగాకు పొడి, తిప్పతీగ పొడి, కరివేపాకు పొడి, ఇంకా కాకరకాయ పొడి ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా డైరెక్ట్గా రైస్లో తినొచ్చు మాట అండి. అంతేకాకుండా ఈ ఇవాళ స్పెషల్గా తీసుకొచ్చింది ఉలవచారు మాట అండి. ఉలవచారు పెట్టుకుని తినేంత టైం ఎవరికీ లేదండి. డైరెక్ట్గా మనం పప్పుచారు ఏ విధంగా పెట్టుకుంటామో అదేవిధంగా ఇది ఉలవ పొడి మాట అండి. నల్ల ఉలవలతో తయారు చేసినటువంటి తిరగట్లో తిరిగి ఇసి తొక్క తీసి పొడి చేస్తామాట అండి. ఇది ఇది చాలా కమ్మదనంగా ఉంటుందండి, చాలా మంచిది కూడానండి. ఈ నల్ల ఉలవలతో చారు తినడం వల్ల ఎంతో మంచిది మాట అండి. రక్తపోషణ ఎక్కువగా ఉంటుందండి దీనివల్ల. ఉలవల లడ్డు తినొచ్చండి, అవి కూడా మా దగ్గర ఉంటాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సున్నుండలు, ఉలవల లడ్డు ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయండి మా దగ్గర. మీకు ఎవరికన్నా ఏ రకమైన కావాలనుకున్నా మేము ఇస్తామండి. మా నెంబర్ వచ్చేసి eight nine eight five two double three five six అనే నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరొకసారి చెప్తున్నానండి, మా number eight nine eight five two double three five six eight అనే నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఎవరికన్నా కావాలంటే మేము పంపిస్తామండి. నమస్తే అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.